నమస్కారం, నా పేరు రజిత. Nigha TV న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గారికి, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సూడా చైర్మన్ నరేంద్రన్న గారికి, కరీంనగర్ శాసనసభ ఇన్ఛార్జ్ పురుమల్ల సీనన్న గారికి ఆహ్వానిస్తున్నాం. పాల్గొన్నటువంటి ఔత్సాహికులందరూ కూడా వేదిక జరగవచ్చు కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా పిలుపునిచ్చి వారిలో విశ్వాసం నింపినటువంటి గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శాసనసభ్యులు, పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఔత్సాహికులకు, యువతి యువకులందరూ కూడా మరొకసారి జిల్లా యువజన కాంగ్రెస్ వారి పక్షాన శుభాభినందన తెలియజేస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి యువజన కాంగ్రెస్ సభ్యులు
స్టాప్ బెట్టింగ్ save life, stop betting, stop betting. Market committee chairman Puli Krishna గారికి, నా తోటి యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ సమయం తక్కువ ఉంది కాబట్టి, అన్నవాళ్ళ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మన మీ కార్యక్రమం నుంచి పెద్దలు ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందే కోరుతూ, దీని తర్వాత first second third prize distribution అందరికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటుంది.
నాయకులు వాసు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసినటువంటి సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసన మండలి టీచర్స్ అభ్యర్థిగా ఉన్నటువంటి పెద్దలు ఊట్కూరి.
ఈరోజు మన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వీరికి కొన్ని క్రీడలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటగా టూ కే రన్ ఈరోజు మన మార్క్ పాయింట్ నుంచి గీతాభవన్ వరకు తీసుకొచ్చడం జరిగింది. ఇందులో అత్యున్నత అంటే బహుమతులు కూడా ఉండడం, అది యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టడం చాలా సంతోషదాయకం. ఏదేమైనప్పటికీ కూడా యువతకు ఒక మంచి ఆలోచన, మంచి దారి చూపిస్తున్న యూత్ కాంగ్రెస్ కు మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలతో పాటుగా మరియు మీరు యువకులందరూ దేశానికి పేరు తెచ్చే విధంగా ఎవరి పాత్ర వారు పోషిస్తే బాగుంటుందని మరొకసారి తెలియపరచుకుంటూ పురుమల్ల శ్రీనివాస్.
తీసుకొని ఈరోజు టూ కే రన్ ఏర్పాటు చేసినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా పొన్నం మధు, అజీం, శ్రీకాంత్, అదేవిధంగా యువజన కాంగ్రెస్ పూర్వం వాసు, యువజన కాంగ్రెస్ సంబంధించినటువంటి అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మన ఎమ్మెల్సీ అభ్యర్థి కాంగ్రెస్ నాయకులు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మంచి కార్యక్రమం, అవేర్నెస్ కార్యక్రమం. ఈరోజు చాలామంది జీవితాలు ఈ ఆన్లైన్ బెట్టింగ్లు ద్వారా మరి కోల్పోయి మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితిని అధిగమించాలి. తప్పకుండా ఎవడు కూడా వాడు గాలికే పైసలు ఇస్తారు, గాలికే మాకు పైసలు వస్తాయి, బెట్టింగ్లలో పైసలు వస్తాయి, వాడు కూడా వ్యాపారస్తుడు ఎవడైతే బెట్టింగ్ ఆన్లైన్ చేస్తా ఉన్నాడో వానికి లాభం చూసుకుంటాడు తప్ప వాడు ఆ గాలికి పైసలు ఇయ్యడు. కాబట్టి ఆ ఆ విషయాన్ని ఆ చిన్న లాజిక్ మిస్ అయ్యి లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని చెప్పి అనవసరంగా భ్రమలు పడి అప్పులు చేసి కూరుకుపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్న వారికి తప్పకుండా ఈ అవేర్నెస్ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ మంచి కార్యక్రమం చేపట్టినటువంటి యువజన కాంగ్రెస్కు మరి నిజంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులకు ధన్యవాదాలు.
ఉదయం ఉదయం ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలని, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి మానవ వనరుల్లో యువత ఒక భారతదేశానికి ఉన్నది. ఆ ఆ యువత ఈరోజు బంగారు భవిష్యత్తును వదిలేసి అధోగతి పాలవుతున్నది. బెట్టింగ్లకు, అదేవిధంగా డ్రగ్స్కి, వివిధ రకాల ఆన్లైన్ యాప్లకు, బెట్టింగ్లకు వీటన్నిటికి లోనైపోయి మంచి బంగారు జీవితాన్ని బలి చేసుకుంటున్నారు. మీరు బలి చేసుకోకూడదు. ఈ భారతదేశంలో మనం నరేందర్ రెడ్డి అన్న చెప్పినట్టు నిజంగానే భారతదేశంలో మన భారత మహాభారతంలో బెట్టింగ్లోనే సర్వాన్ని కోల్పోయినటువంటి మహాభారత యుద్ధాన్ని చూస్తాం. కాబట్టి మనకున్నటువంటి ఏకైక వనరు ఏదైతే ఉన్నదో అది యువత. ప్రపంచంలో ఎగుమతి చేస్తా ఉన్నాం. ఆ యువతతోనే అన్ని విధాలుగా మనం గర్వపడతా ఉన్నాం. ఈ రోజు నిర్వీర్యం అయిపోతుంది యువత. దయచేసి అందుకు దూరంగా మీరు బెట్టింగ్లకు కానీ డ్రగ్స్ కానీ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఒకప్పుడు ప్రపంచ చరిత్రలో చూస్తే ఇంగ్లాండ్ వాళ్ళు మరి టీ ఆకు అవసరం ఉంటే చైనా నుండి దిగుమతి చేసుకునేది. వాళ్ళకు వీళ్ళు కాఫీలు అవి చేసి కోకేన్ డ్రగ్స్ ని సరఫరా చేసేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళ లోపల ఆ యువత బానిసలైపోయి అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. మరి దాన్ని ఈ రోజు ఆ రోజు మన స్వాతంత్ర్యానికి ముందు దాన్ని అరికట్టినటువంటి వాళ్ళు. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం ఠాగూర్ సినిమాలో చెప్పినట్టు ఒక పది మందికి దయచేసి దూరంగా ఉంచితే ఈ సెల్ ఫోన్ల వాడకం కూడా విపరీతంగా అయిపోయింది. దీనికి కూడా ఈ స్మార్ట్ ఫోన్లు తీసేసి మామూలు ఫోన్లు యూజ్ చేసే స్థితికి మనం రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా యువత స్మార్ట్ ఫోన్ల లోపల యూట్యూబ్ లో, లేకపోతే ఇన్స్టాగ్రామ్ లో, లేకపోతే వాట్సాప్ లో వీటికి అంకితమైతా ఉన్నారు. పుస్తకాలను దూరంగా పెట్టినారు. కాబట్టి నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గ్రంథాలయాల వైపు మళ్లించే విధంగా మన యువతను ప్రోత్సహించాలి. బర్త్డేలకు పెద్ద గిఫ్ట్ అని ఒక టెలిఫోన్ సెల్ ఫోన్ ఇస్తున్నారు అమ్మా నాన్నలు. అది మానుకొని వాళ్ళకు కూడా ఒక పుస్తకాన్ని, ఏదైనా మంచి పుస్తకాన్ని ఇస్తే బాగుంటుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. ఇక్కడితో ఆగేది లేదు. మనం అందరం కూడా గంజాయి మత్తులో ఈ దేశం తూ తూలనాడకూడదు, ఊగకూడదు, తాగకూడదు అన్న నినాదంతో ఈ డ్రగ్స్ కి దూరంగా, బెట్టింగ్స్ కి దూరంగా యువతను ఉండే విధంగా మనం ప్రోత్సహించాలని, ఈ కార్యక్రమాన్ని ముందు ముందు తరాలకు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చెప్పండి. Youth Congress stop betting, stop betting, save life, save life. Congratulations Randhir గారు.
ఇక్కడికి టూ కే రన్లో పార్టిసిపేట్ అయిన అందరికీ కూడా శుభోదయం. చాలా సంతోషకరం. మరి కరీంనగర్ యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఒక మంచి నిర్ణయం, స్టాప్ బెట్టింగ్ అనే దాని మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం ఈరోజు చేశారు. మరి చూస్తూనే ఉన్నాం, యువకులు చదువుకున్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు కావచ్చు, ఏ రకంగా మరి వాళ్ళ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి చేస్తున్నారు. మనం ఆ రోజుల్లో చూసాం, మరి మహాభారత యుద్ధం జరిగింది, అప్పుడున్న జూదం, ఇది జూదం ఆన్లైన్ జూదం అయిపోయింది. సో ఏదేమైనా యువకులు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. మన యువ భారతదేశం అందరి ఆలోచన సరిగా ఉన్నప్పుడే మన భారతదేశం ఇంకా ప్రపంచంలో దూసుకొని వెళ్తుంది. కాబట్టి దయచేసి యువకులు షార్ట్కట్ మనీ అన్నదాన్ని పక్కన పెట్టేసి మరి చదువు మీదనో లేకపోతే క్రీడల మీదనో తర్వాత ఇంకా సామాజిక స్పృహ ఉండే విధంగా ఉండాలి తప్ప కానీ ఇలాంటి వాటిలో ఉండి మరి అనవసరంగా ఇబ్బంది పడకూడదు. మనం చూస్తున్నాం, ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు మొన్న కూడా చూసాం జేఎన్టీయూలో, తర్వాత ఐఐటి పిల్లలు కూడా బైక్లు అమ్ముకోవడం, సెల్ ఫోన్లు అమ్ముకోవడం, ఒక్కొక్కటిగా అమ్మడం మొదలుపెట్టి తల్లిదండ్రుల బ్యాంకునంతా ఖాళీ చేసే విధంగా మరి బెట్టింగ్లు నడుస్తున్నాయి. దీనికి దూరంగా ఉండాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ ఇంత చక్కటి కార్యక్రమం చేసిన యూత్ కాంగ్రెస్ కరీంనగర్ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను.